Payment terms వెళ్ళు.
Sir.
Payment terms configuration maintain payment terms, T code maintain payment terms OBB8. OBB8, OBB8 Sai, OBB8. OBB8.
Yes sir.
OBB8 వెళ్ళాం కదా, లేదంటే పాత్ కూడా చూద్దామా? ఓకే, పాత్ మీకు తెలుసు అనుకుంటా ఆల్రెడీ. ఓకే, సో పాత్ కూడా వెళ్ళచ్చు. OBB8 అంటే ఇక్కడ Payment terms ఉన్నాయి. మన ఓన్గా కూడా ఒక పేమెంట్ టర్మ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు.
Yes sir.
Okay, bell symbol రాలేదో try చేద్దాం. న్యూ సెషన్కి వెళ్ళండి. న్యూ సెషన్లో ఏమి ఇస్తారంటే మన పేమెంట్ టర్మ్ ఏదైనా ఒకటి ఇవ్వండి. AMAR మన payment term, main payment term. Okay, కింద ఓన్ ఎక్స్ప్లెనేషన్ దగ్గర ఇవ్వండి. 15 days AMR main payment term అని ఇవ్వండి. తీసుకుందా సాయి?
Yes sir.
తీసుకుందా? తర్వాత చూడండి, అకౌంట్ టైప్ అన్నాడు కదా, వెండార్కి ప్లస్ కస్టమర్కి ఇద్దరికి అప్లైబుల్ అవ్వాలి అది అకౌంట్ టైప్.
Yes sir.
ఓకేనా? వెండార్కి ప్లస్ కస్టమర్కి ఇద్దరికి అప్లైబుల్ అయ్యే విధంగా తీసుకుందాం. రెండు రెండు టిక్ చేస్తుంటే ఇద్దరికి తీసుకున్నట్లు, లేదంటే ఒకరికి అనమాట. వెండార్ కంటే వెండార్, కస్టమర్ అంటే కస్టమర్. తర్వాత లాస్ట్లో చూడండి, డాక్యుమెంట్ డేట్, పోస్టింగ్ డేట్ అని ఉంది కదా, డాక్యుమెంట్ డేట్ తీసుకుందాం మనం.
Yes sir.
ఓకేనా? డాక్యుమెంట్ డేట్ నుండి అప్లికబుల్ అవుతుంది. ఓకే, ఆ తర్వాత number Of days ఉన్నాడు కదా, 15 డేస్ ఇవ్వండి అక్కడ, 15 days.
Yes sir. Yes sir.
So ఇవన్నీ యాజ్ సేవ్ చేసేయండి. మనం ఒక Payment term create చేసాం.
Yes sir.
Clear కదా? Payment term create చేసాం.
Yes.
ఈ Payment term బీపీకి యాడ్ చేద్దాం.
Yes sir.
బిజినెస్ పార్ట్నర్ క్రియేట్ చేద్దాం. దీనిపైన వెళ్ళండి, BP Creation.
Okay sir.
సరే, నా వాయిస్ వినిపిస్తుందా?
వినిపిస్తాం సార్.
పవర్ కట్ అయింది నాకు, వాయిస్ ఉంటుందో ఉండదో మరి చూద్దాం. నెట్వర్క్ వైఫై ఆన్ చేస్తాను వేరేది, చూద్దాం.
Okay sir.
బీపీలోకి వెళ్ళారు అంటే business partner
Yes sir.
Create చేస్తున్నాం. ఆర్గనైజేషన్లోకి వెళ్ళండి.
Yes sir.
So మనం ఇక్కడ ఏం క్రియేట్ చేద్దాం? కస్టమర్ క్రియేట్ చేద్దాం. వెండార్దే తీసుకుందాం. ఓకేనా? ఏదైనా తీసుకోవచ్చు. ఫస్ట్ వెండార్ చేద్దాం. ఇక్కడ ఏం తీసుకోవాలి?
Okay sir.
Supplier. Drop down చేసి supplier financial accounting F click చేసి ఉంచినా వస్తుంది మీకు. క్రియేట్. రైట్ సైడ్ గ్రూప్ తీసుకున్నారా? డొమెస్టిక్ డొమెస్టిక్ గ్రూప్ తీసుకున్నారు.
తీసుకున్నాను సార్.
క్రియేట్ చేయండి. కొత్తది ఇవ్వండి, కొత్తది ఇవ్వండి.
Yes sir.
Teja street అవన్నీ ఫిల్ చేయండి.
రికన్సిలేషన్ అకౌంట్ తీసుకోవాలి.
Yes sir.
Short key 012 తీసుకోండి. ఇది వెండార్ కదా.
Yes sir.
Payment terms వెళ్ళాలి తర్వాత.
Yes sir.
Payment టర్మ్లో మనం క్రియేట్ చేస్తాం కదా, అది వస్తుంది. డ్రాప్ డౌన్ చేయండి.
మనం డైరెక్ట్ ఇద్దాం సార్.
ఏ మాన్యువల్ టైప్ చేయండి, no issue.
Yes sir.
Enter save. అది అడుగుతుంది, ఇవ్వండి.
ఇస్తున్నా sir. Yes sir.
vendor create అయ్యారు. వెండార్ నేమ్ ఏంటి, ఏమిచ్చారు? జనరల్ డేటాలోకి వెళ్ళండి, కనిపిస్తుంది.
Yes sir.
Teja private limited.
Yes sir.
Okay, so ఇది మన మెయిన్ బీపీ అనమాట. సారీ, మెయిన్ పేమెంట్ టర్మ్ గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకుని పెట్టుకోండి. Okay, So vendor invoice post చేద్దాం.
Okay sir.
FB60కి వెళ్ళండి.
Yes sir.
Vendor తీసుకోండి, తేజానా?
Yes sir.
Amount ఇవ్వండి 1 lakh. Chart of account మార్చండి. కంపెనీ కూడా మార్చారా లేదా? కంపెనీ కూడా మార్చండి.
అదే చేస్తున్నా సార్.
మార్చండి.
రా మెటీరియల్ కానీ లేదంటే ఇంతకుముందు ఏదో క్రియేట్ చేస్తాము,
Contract fees sir.
Contract fee ఏదో ఒకటి తీసుకోండి, అమౌంట్ ఇవ్వండి.
1 lakh ఇద్దాం sir.
Enter, simulate and post. Save. Vendor line item display FBL1 అని వెళ్ళండి. వెండార్ తీసుకోండి, మనం క్రియేట్ చేసాం కదా Teja.
Yes sir. Yes sir.
Bell symbol అనేది మనకు రావట్లేదు, మార్చాలి అది. Payment term అనేది 15 days తీసుకున్నాం కదా, దానివల్ల మనకు రాలేదు అంతే కదా.
అవును సార్.
Payment term అనేది మనం మార్చుకోవాలి, మారిస్తే కానీ రాదు అది. Okay, no issue. Okay,
Yes sir.
15 days ఇచ్చాం కాబట్టి రాలేదు ఇక్కడ. మనకి 15 days తర్వాత డ్యూ డేట్ రావాలి కదా.
అవును సార్.
డేట్ ఏమి ఇచ్చాం మనము? ఫస్ట్ డేట్ ఇవ్వాలి మా సాయి. సరే okay, document date first date ఇవ్వాలి, ఇవ్వలేదు కదా మనం. Okay fine, no issue. ఓ పని చేద్దాం, లేఅవుట్లో చేంజ్ లేఅవుట్లోకి వెళ్ళండి. చేంజ్ లేఅవుట్,
వెళ్తున్నాను sir.
net due date symbol ఉంటుంది చూడండి. Net due date symbol and day 1, ఆ రెండు కావాలి.
సార్ ఆల్రెడీ లెఫ్ట్ సైడే ఉంది sir.
Net due date, net due date అనే ఉంటుంది, ఇంకేముంటుంది, సింబల్ ఉండదు.
Okay sir.
Net due date and day 1 అని ఉంటుంది చూడండి, డేస్ 1 అని ఉంటుంది. నెట్ డ్యూ డేట్ అదే తీసుకో, లెఫ్ట్ సైడ్ మూవ్ చేయి. నెక్స్ట్ డే 1 ఉంటుంది, DAYS days 1.
డేస్ 1 తీసుకో. డేస్ 1 మూసే, డేస్ 1 కాపీ చేయి. లాస్ట్లో ఉంది కాపీ, లాస్ట్లో కాపీ ఉంది, కాపీ. రైట్ సైడ్ మూసి, ఇన్వాయిస్ రైట్ సైడ్ మూసి. చూసావా నెక్స్ట్ మంత్కి వచ్చింది చూసావా, డేటు కరెక్ట్గా వచ్చింది, 15 డేస్ చూసావా, Term correct output.
వచ్చింది sir.
Okay,
Yes sir.
ఇలా చేంజెస్ చేసుకోవచ్చు. Payment terms మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. వెండర్ ఇన్వాయిస్ క్లియర్ చేసి F-53కి వెళ్ళిపోయి క్లియర్ చేసే కంప్లీట్ అవుతుంది.
Okay sir.
Bank are cash తీసుకో.
తీసుకుంటున్నాను సార్. సార్ టోటల్ అమౌంటే కదా సార్?
టోటల్ చేసి ఇంకా అవసరం లేదు, మీకు తెలుసు కదా.
Yes sir. Yes sir.
All items తీసుకో, ఎగ్జిక్యూట్ చేయి,
Yes sir.
Clear అయిపోయింది. ఓకే, ఇలా కూడా చేస్తాయి,
Okay sir.
ఇలా కూడా చేయొచ్చు. వేరే కాన్సెప్ట్ డిస్కస్ చేద్దామా? రికార్డింగ్ ఆఫ్ చేయి.
Okay sir.
ఇంకో కాన్సెప్ట్ ఉంది, సింపుల్గా ఉంటుంది, చూడు బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇవన్నీ.
Okay okay sir.